వందనాలండి. ఈరోజు February 2. చెరసాల నుండి రాజభవనానికి వెళ్ళిన యోసేపును చూద్దాం. ఆదికాండం 41:15లో ఫరో యోసేపుతో, నేను ఒక కల కంటిని, దాని భావమును తెలుపగల వారెవరినూ లేరు. నువ్వు కలను విన్న ఎడల దాని భావమును తెలుపగలవు అని నిన్ను గురించి వింటినని అతనితో చెప్పెను. యోసేపు చెరసాల నుండి రాజమందిరానికి తీసుకెళ్లడానికి కాను దేవుడు ఫరో యొక్క కలను వాడుకున్నాడు. మనం అస్సలు ఎదురు చూడనప్పుడు మనకు ప్రాముఖ్యమైన అవకాశాలు వస్తాయి. యోసేపును త్వర త్వరగా జైలు నుండి తెచ్చి ఫరో ముందుకు నెట్టారు. అకస్మాత్తుగా జైలు నుండి బయటకు తెచ్చి రాజుగారి ఎదుటకి ప్రశ్నించుటకు తేబడతాను అని యోసేపు ఎలాంటి హెచ్చరికలు లేవు అనుకోలేదు అసలు. అయినా యోసేపు దేవునితో తనకున్న సరైన సంబంధాన్ని బట్టి ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తి కలిగి ఉన్నాడు. కలల భావం తెలుసుకోవడానికి యోసేపు తెలివి సరిపోదు. దేవుడిచ్చిన జ్ఞానం కలిగి ఉన్నందున కలల భావం చెప్పగలిగాడు. 41:16లో ఆ గొప్పతనం దేవుందే అని చెప్పాడు. మనం కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గొప్పతనం మనం తీసుకుంటే దేవుని మహిమను దొంగిలించిన వారమవుతాం. దేవునికే మహిమ అని ఆరోపించగలిగినప్పుడు మౌనంగా ఉండకూడదు. చెప్పాలి తప్పనిసరిగా, దేవునికే మహిమ కలిగించాలి. ఫరోకు 2 కలలు వచ్చాయి. తన మంత్రగాళ్ళను పిలువనంపాడు వాటి భావం చెప్పించుకొనడానికి, కానీ వారికి చేతకాలేదు. అప్పుడు పానదాయకుల అధిపతికి సడన్గా చెరసాలలో జరిగిన విషయాలు గుర్తొచ్చాయి. యోసేపుకున్న అసాధారణ తలాంతు గుర్తుకొచ్చి 2 ఏళ్ల కిందట జరిగిన సంఘటనను ఫరోకు వివరించాడు. అందుకే యోసేపును ఫరో పిలిపించాడు. యోసేపును కలలు చెప్పగానే అతనికి దేవునికే ఘనత మహిమ ఆపాదిస్తూ కలల భావం చెప్పాడు. యోసేపు ప్రకారము 2 కలల భావం ఒకటే. కలల ద్వారా దేవుడు ఒక సందేశాన్ని ఫరోకిస్తూ ఉన్నాడు. రాబోయే 7 సంవత్సరాలు పంటలు సమృద్ధిగా పండి సంపద ఎక్కువగా ఉంటుంది, కానీ ఆ తర్వాత వచ్చే 7 సంవత్సరాలు భయంకరమైన క్షామం వస్తుందని చెప్పాడు. దేవుని జ్ఞానంతో నింపబడిన యోసేపు ఫరోకు ఒక సలహా ఇచ్చాడు. యోగ్యుడైన అధికారిని దేశమంతటి పంటను పర్యవేక్షించుటకు కొరకే నియమించి ఐగుప్తు దేశాన్ని 5 జిల్లాలుగా విభజించమన్నాడు. ఈ ప్రాంతాల అధికారులు మొదటి 7 ఏళ్లకు వచ్చే విస్తారమైన పంట ఒకచోట చేర్చి కరువు కాలంలో వాడమని చెప్పాడు. యోసేపు దేవునిచే అభిషేకించబడిన వ్యక్తి అని గుర్తించిన ఫరో అతనితో ఇలాగంటున్నాడు, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచను కనుక నీవలే వివేక జ్ఞానములు కలవారెవరినూ లేరు. నీవు నా ఇంటికి అధికారమై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను. 39-40 వచనాల్లో ఇది కనపడుతుంది. చెరసాల నుండి సింహాసనం పైకి త్వరగా వచ్చాడు. కానీ ఈ స్థితిలోకి రావడానికి ముందు బానిసత్వము, చెరసాల అనుభవంలో ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, అది ఎంత భయంకరమైనదైనా, అది నీకు దేవుడిస్తున్న అభ్యాసము అని గుర్తుంచుకో. ట్రైనింగ్ అన్నమాట. సామర్థ్యం కొరకు దేవుడు మనం ట్రైన్ చేస్తున్నాడని అర్థం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, యోసేపుకు అన్ని శ్రమలు వచ్చినా కూడా గోతిలో వేయబడినవాడు సింహాసనం పైకి తీసుకొచ్చావు నాయన. అది కేవలం అతను మీ మీద ఆధారపడి ఉన్నందువల్లనే అని గుర్తించాం తండ్రి. ఆ విధంగా మీ మీద ఆధారపడేది మాకందరికీ నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.